Hi friends, good morning everybody. మనం ఒక సమస్య అంటే హెయిర్ ఫాల్ అనేది, దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. దాని రెమెడీస్ ఏంటి అనేది కూడా చూద్దాం. విపరీతంగా జుట్టు ఊడుతుందా? ఈ హోమ్ రెమెడీస్తో చెక్ పెట్టండి. ఈ మధ్యకాలంలో చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవారి దాకా అందరూ కూడా ఎదుర్కొనే సమస్య జుట్టు రాలడం, అంటే హెయిర్ ఫాల్ అనమాట. దాన్ని కాపాడుకోవడంలో మాత్రం ఫెయిల్ అవుతుంటారు. అయితే మనం ఇంట్లో దొరికే సహజ పదార్థాలను వాడడం వల్ల కూడా జుట్టు రాలడాన్ని తగ్గించుకోవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం తినే ఆహారంలో ప్రోటీన్లు అధికంగా ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా keratin, vitamin B, iron, zinc వంటి ఖనిజాలు కుర్లను ఆరోగ్యంగా ఉంచేందుకు సహాయపడుతుంది. కనీసం నాలుగు నిమిషాల పాటు ప్రతిరోజు మసాజ్ చేసుకోవడం వల్ల వెంట్రుకలు కుదుళ్ళ నుంచి బలంగా ఆరోగ్యంగా తయారవుతాయని అధ్యయనంలో వెల్లడించారు. అంటే మనం హడావిడి హడావిడిగా హెడ్ బాత్ చేస్తూ ఉండడం, అలాగే హడావిడి హడావిడిగా మా ఆయిల్ పెట్టినా కూడా అలా చేస్తూ ఉంటాం, టైం లేకపోవడం ఇలాంటివన్నీ కూడా. కాకపోతే ఏం చేయాలంటే కొంచెం హెయిర్కి మసాజ్ చేయాలి. ఆయిల్ పెట్టినప్పుడు చక్కగా కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా అట్లా మసాజ్ చేయాలి. అలా చేయడం వల్ల రిలాక్సేషన్ ఉంటుంది. హెయిర్ కుదుళ్ళకు కూడా ఆయిల్ అది పట్టి ఓడకుండా ఉండడానికి, కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. కలబంద సహజంగా మాయిశ్చరైజింగ్ లక్షణాలు కలిగి ఉంటుంది. అందువల్ల కూడా పొడిబారిన వెంట్రుకల కారణంగా వచ్చే చెమటలు, దురద కారణంగా వచ్చే చికాకుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. టాయిలెట్ కలబంద కూడా హెయిర్కి అప్లై చేయొచ్చు. కలబంద జ్యూస్ ఉంటుంది కదా, దాన్ని కలబంద ఉంటే గమ్లా ఉంటుంది కదా, అది దాన్ని మనం రోజు హెయిర్కి ఆయిల్ ఏదైతే రాసుకుంటూ ఉంటామో అందులో కలిపి కూడా చక్కగా మనం ముందు రోజు హెడ్ బాత్ చేస్తాం కదా, ఆ రోజు ముందు రోజు నైట్ చక్కగా పెడితే కూడా హెయిర్కి పట్టి చక్కగా హెయిర్ ఊడకుండా కొంతవరకు అవకాశం ఉంటుంది. అట్లాగే కొంతమంది ఎగ్స్ ప్రోటీన్స్తో నిండి ఉంటాయి కాబట్టి ఉండే biotin, folate, vitamin A, vitamin డితో పాటు ఇతర పోషకాలు వెంట్రుకల ఆరోగ్యాన్ని పెంచేందుకు సహాయపడతాయి. కొంతమంది ఎగ్ కూడా పెడుతూ ఉంటారు తలకి అనమాట. హెడ్ బాత్ చేసే ముందు ఎగ్ పెడుతూ ఉంటారు. అలాగే గ్రీన్ టీలోని ఆ యాంటీ ఆక్సిడెంట్ కుదుళ్లను ఉత్తేజం చేసి వెంట్రుకలను ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయట. వాటికి ఒకసారి తలకు గ్రీన్ టీ పట్టించి కూడా తలస్నానం చేస్తూ ఉంటారు కొంతమంది అయితే. అంచేత మనం హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి మనం చాలా ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉండాలి. కొంతమంది వాటర్ పొల్యూట్ అవ్వడం వల్ల కూడా అంటూ ఉంటారు. కాకపోతే మన కేరింగ్ మనం తీసుకుంటేనే హెయిర్ ఫాల్ అవ్వకుండా అయితే ఉంటుంది. హెడ్ బాత్ చేసే ముందు ముందు రోజు నైట్ అయినా సరే ఆయిల్ పెట్టాలి తలకి. ముందు రోజు నైట్ చక్కగా మనం ఏ ఆయిల్ అయితే రాసుకుంటామో దానికి కలబంద జ్యూస్ కొంచెం అప్లై చేయొచ్చు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఆముదం ఉంటుంది కదా, ఆముదంలో కూడా కలబంద కలిపి చక్కగా కుదుళ్ళకి ముందు రోజు రాత్రి పట్టించి మసాజ్ చేసి ఆ మర్నాడు హెడ్ బాత్ చేసినట్లయితే కూడా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం టైం తీసుకోవాలి. ఈ బిజీ లైఫ్లో మనకు టైం ఉండక మనం ఇవన్నీ చేయలేకపోతున్నాం. కాకపోతే ఇవన్నీ చేస్తే ఎంతో కొంత మనకు ఫలితం అయితే ఉంటుంది. ఆల్ the best అందరికీ.